Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగు. పిల్లలు ఇద్దరు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అంటే పిల్లలిద్దరిని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించాం కదా. ఎందుకు జాయిన్ చేయించామంటే మెయిన్ రీజన్ వచ్చేసి అచ్యుత రోజు పయోధు స్కూల్కి వెళ్ళేటప్పుడు గేట్ బయట నిలబడి స్కూల్ దగ్గర ఏడుస్తుంది, నేను కూడా లోపలికి వెళ్తాను, నేను కూడా స్కూల్కి వెళ్తానని చెప్పి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎలాగో ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇంకా అచ్యుతాన్ని కూడా స్కూల్కి జాయిన్ చేయించాలని చెప్పి అడ్మిషన్ అయితే తీసుకున్నాము. ఈ లోపల సమ్మర్ క్యాంప్కి పంపించామనుకోండి, తనకు కూడా ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్ అదంతా అలవాటు అవుతుందని చెప్పి ఇంకా సమ్మర్ క్యాంప్కి అయితే జాయిన్ చేయించాము. అండ్ ఇవి కాకుండా వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. అంటే ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. చాలామంది సమ్మర్ హాలిడేస్ రాగానే ఊర్లోకి వెళ్ళిపోతారు. మేము కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళిపోయే వాళ్ళం ఊరికి. బట్ ఈ ఇయర్ వెళ్ళలేదు అండ్ ఇక్కడే ఉండిపోయామన్నమాట బెంగళూరులో. అండ్ పిల్లల్ని కూడా సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించాము. ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు పిల్లల్ని సమ్మర్ క్యాంప్కి జాయిన్ చేయించామంటే ఒక రీజన్ ఉంది. బట్ ఇప్పుడు నేను షేర్ చేసుకోలేను. కమింగ్ వీడియోలో అయితే ఖచ్చితంగా నేను కంప్లీట్గా ఒక వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. బట్ ఇప్పుడు మాత్రం షేర్ చేసుకోలేను, ఏమీ అనుకోకండి. అండ్ ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాము. పిల్లలైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి. అంటే మెయిన్ హౌస్ క్లీన్ చేసుకోవాలి ఇంట్లోనూ అండ్ బయట. అసలు ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏవి నేను సర్దలేదు, ఎక్కడవక్కడవి అలాగే ఉన్నాయన్నమాట. ఈరోజు మొత్తం కంప్లీట్గా హౌస్ క్లీన్ చేసుకోవాలి. హౌస్ క్లీన్ చేసుకున్న తర్వాత బయటికి వెళ్ళే పని ఉంది. అంటే కొన్ని తీసుకొని రావాలి. రేపు మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇంకా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొన్ని తీసుకొని వెళ్ళాలి, అవి తీసుకొని రావాలన్నమాట. పిల్లలు రాకముందే నేను ఏ పనులు చేసుకున్నా వన్స్ పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు కుదరదు. వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి తినిపించడం, వాళ్ళని పడుకోబెట్టడం ఇదే సరిపోతుంది. ఇంకా నేను ఏ పనులు చేసుకోలేను. సో ఇంకా పిల్లలు రాకముందే ఇవన్నీ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు స్కూల్ టైమింగ్స్ కూడా కొంచెం చేంజ్ చేశారు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే నైన్ టు ట్వెల్వ్ థర్టీ అలా ఉండేది. బట్ ఇప్పుడు మాత్రం nine thirty to twelve thirty అనమాట. ఒక త్రీ అవర్స్. ఈ త్రీ అవర్స్లోనే నేను ఇంట్లో వర్క్ అంతా చేసుకోవాలన్నమాట. చూస్తాను, పిల్లలు రాకముందే హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను ఇంట్లోనూ అండ్ బయట. ఒకవేళ హౌస్ కంప్లీట్ చేసేసుకుంటే నీట్గా, ఆ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత బయటకు వెళ్ళి తీసుకొని రావాల్సినవి అందరం కలిసి వెళ్ళి తీసుకొని వద్దామన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. అండ్ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా వాకింగ్కి వెళ్ళారు. తను ఇంకా రాలేదు. తను వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా మేము టిఫిన్ చేసుకొని తిని ఆ తర్వాత హౌస్ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. అండ్ వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. చాలామంది Vlogs అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వ్లాగ్ అయితే చూడండి.
అండ్ ఇక్కడైతే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మష్రూమ్ శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా నాకు పర్సనల్గా ఈ మధ్య మష్రూమ్ శాండ్విచ్ అంటే చాలా చాలా ఇష్టం. అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్త్కి కూడా మంచిది, తొందరగా అయిపోతుంది. ఒక్కటి తిన్నా కానీ హెవీగా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టం మష్రూమ్ శాండ్విచ్. ఇంకా పిల్లలకైతే బ్రెడ్ శాండ్విచ్ చేసి తినిపించి పంపించాను అనమాట. మా హస్బెండ్ కూడా వాకింగ్కి వెళ్ళి వచ్చారు, తనైతే ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా తను ఫ్రెష్ అయ్యే లోపల నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా కంపల్సరీగా రెసిపీ అయితే నేను షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ ఒకసారి చూపించాను అనుకుంటా, బట్ ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను. ఓన్లీ మష్రూమ్ ఒకటి ఉంటే చాలండి, రిమైనింగ్ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఇంకా నేను అన్నీ బ్రెడ్ పైన పెట్టేసుకొని ఇంకా జస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవడమే అంతే. మోస్ట్లీ ఎక్కువగా మేము బ్రౌన్ బ్రెడ్ కానీ లేకపోతే మల్టీ మల్టీ గ్రెయిన్ బ్రెడ్ కానీ వాడతాము. అసలు మిల్క్ బ్రెడ్ అస్సలు తానే తీసుకొని రాము. పిల్లలు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో అసలు బ్రౌన్ బ్రెడ్ తినాలంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, బట్ ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. అందుకే ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాం అన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. అండ్ ఇక్కడైతే ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట. అంటే కొన్ని తీసుకొని రావాలని చెప్పాం కదా, ఇంకా వెళ్తున్నాము. పిల్లలు రాకముందే మాకు దగ్గరలో హోల్సేల్ సూపర్ మార్కెట్ ఉంది, అది రీసెంట్గా స్టార్ట్ చేశారనమాట. కేఆర్పురం బట్రల్లి రూట్లో ఉందన్నమాట. ప్రైజెస్ అవన్నీ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి గ్రాసరీస్ అవన్నీను. సో అక్కడికే వెళ్తున్నాం ఈ మధ్య. ఇంతకుముందు అయితే డీమార్ట్కి అలా వెళ్ళే వాళ్ళం కానీ బట్ ఈ స్టోర్ ఓపెన్ అయినప్పటి నుంచి ఇక్కడికే వెళ్తాం మోస్ట్లీను. చాలా రేర్ అనమాట మేము డీమార్ట్కి వెళ్ళేది. ఏమన్నా ఇంట్లో కావాల్సిన బాక్సెస్ కానీ అలాంటివి ఏమన్నా కావాలనుకుంటే డీమార్ట్కి వెళ్తాం, కానీ గ్రాసరీస్కి అయితే ఈ స్టోర్కే వెళ్తాము. ఇంకోటి ఏంటంటే ఈ స్టోర్లో ఆల్మండ్స్ ఈ ఈ టైప్ ఉంటాయి కదా, అంటే బాదం జీడిపప్పు ఇవి చాలా తక్కువ ప్రైస్కి దొరుకుతున్నాయి. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఏమేమి తీసుకుంటాము ఏంటి అనేది మీకు చూపిస్తాను. అక్కడ కుదిరితే వీడియో తీస్తాను వాళ్ళని అడిగి, లేకపోతే ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాను ఏమేమి తీసుకొని వచ్చాము, ఎంత తీసుకొని వచ్చాము ఏంటి అనేది కూడా చూపిస్తాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మా ఇంటి నుంచి, చాలా దగ్గర అనమాట. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ అయితే మేము గ్యాస్ కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కనెక్షన్ వాళ్ళ బ్రాంచ్ దగ్గరికి అయితే వచ్చాము. కొంచెం పని ఉంది ఇక్కడ, కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని వచ్చాము. సో ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా గ్రాసరీస్ తీసుకుందామని చెప్పి ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడైతే రైస్ ప్యాకెట్ చూస్తున్నాము, ఏవి బాగున్నాయి ఏంటి అని వెతుకుతున్నాం అన్నమాట. ఎందుకంటే టెంపుల్లో ఇవ్వడానికి కాబట్టి కొంచెం మంచివే తీసుకుందాం అన్నట్టు చూస్తున్నాము. చాలా రకాలు ఉన్నాయి రైస్, కానీ ఏవి తీసుకోవాలో అస్సలు నిజంగా తెలియలేదు నాకైతే. అంటే మన ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే డైరెక్టు మన మన వాళ్ళల్లో రైస్ పండించే వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి డైరెక్ట్ వాళ్ళతో తీసేసుకుంటాం కాబట్టి మనకి అంత భయం ఉండదు. అండ్ పెద్ద టెన్షన్ ఉండాల్సిన అవసరం ఉండదు అనమాట, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి. బట్ ఇక్కడ షాప్స్లో ఇలా చోట తీసుకోవాలనుకుంటే అవి ఏ బియ్యమో తెలీదు, వాటిని ఏ పేర్లు అంటారో కూడా తెలియదు కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూస్తున్నాం అనమాట. సోనా మసూరి ఇలా చాలా రకాలు ఉన్నాయి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా పేర్లు తెలిసినాయి అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా చూసి తీసుకున్నాము. అంటే మేము ముందు ఒక త్రీ డేస్ ముందు వచ్చి ఒక నాలుగైదు రకాలు రైస్ని ఒక్కొక్క కేజీ కట్టించుకొని వెళ్ళామన్నమాట ఇంటికి వెళ్ళి. అంటే అవి కుక్ చేసుకుంటే తెలుస్తుంది కదా దాని గురించి అన్నట్టు. సో ఆ నాలుగైదు వాటిల్లోనే మళ్ళీ ఇంకా ఒకటి చూస్ చేసుకున్నాం అనమాట. అలా మేము <laughs> డిసైడ్ అయ్యాము. ఇదనే కాదు, అంటే టెంపుల్లోకి ఇవ్వడానికని ఇలా చేయలేదు, కానీ మేము ఇంట్లోకి ఎప్పుడైనా తెచ్చుకోవాలనుకున్నా కానీ అలానే చేస్తామన్నమాట. ఒక నాలుగైదు రకాలు కట్టించుకొని ఆ తర్వాత వాటిని కుక్ చేసుకున్న తర్వాత ఏది బాగుంటే అది తీసుకొచ్చుకుంటాము. సో ఇంకా రిమైనింగ్ చక్కెర, బెల్లం ఇవన్నీ చెప్పామన్నమాట. ఎక్కువ క్వాంటిటీ అనమాట అవి కూడా. ఇంకా సో ఇంక ఇంట్లోకి ఏమేమన్నా కావాల్సినటువంటి అవి కూడా తీసుకుంటున్నాము. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట, వెయిట్ చెక్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. పెద్ద పెద్ద బాక్సుల్లోకి వేపించుకున్నాము. అంటే మాకు ఇది మొక్కుబడి, పిల్లలు పుట్టక ముందు మా హస్బెండ్ మొక్కుకున్నారు ఇవ్వాలి అని చెప్పి. సో ఫైనల్గా అయితే ఇంకా ఫస్ట్లోనే నేను చెప్పాను కార్లో వెళ్దాము, ఎందుకంటే ఎక్కువ తీసుకుంటాం కాబట్టి బైక్లో తీసుకొని రాలేమని చెప్పి. కానీ మా హస్బెండ్ వినలేదు, బైక్లో వెళ్ళిపోదాం, అక్కడ కార్ పార్కింగ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి. ఇంకా సో సరే అని చెప్పి ఫస్ట్ అయితే ఒక టూ తీసుకొని వచ్చాము. తర్వాత మళ్ళీ కార్ వేసుకొని వెళ్ళారనమాట. ఇవి ఇంట్లో తీసుకొని వచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఏమేమి తీసుకొని వచ్చాము ఏంటి అన్నది.
నువ్వు వెళ్ళి తీసుకొని వస్తావా? ఇప్పుడే ఇంటికి వచ్చాము. మేము టెంపుల్కి ఏవైతే తీసుకొని వెళ్ళాలి అనుకున్నామో అవన్నీ తీసుకున్నాము. మాకు ఇది మొక్కుబడి. మా హస్బెండ్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ మొక్కుకున్నారు. అంటే మేము ఒకటి అనుకున్నాము, అది జరిగితే ఖచ్చితంగా ఇవన్నీ తీసుకొని వస్తాము అన్నట్టు మొక్కుకున్నారనమాట. సో ఇప్పుడు ఫైనల్గా సిక్స్ ఇయర్స్ తర్వాత మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నాము. బట్ ఏమైందంటే మేము వెళ్ళేటప్పుడు నేను చెప్పాను మా హస్బెండ్తో, అంటే ఎక్కువ తీసుకుంటాం కాబట్టి అన్నీ బైక్లో తీసుకొని రాలేము, ఒకేసారి కార్లో వెళ్ళిపోదాము, కార్లో అన్నీ ఒకేసారి తీసుకొని రావచ్చు అని చెప్పాను. బట్ తను ఏమన్నారంటే కార్ పార్కింగ్ చేయడానికి లేదు అక్కడ, సో ఇంకా బైక్లో వెళ్దాము, బైక్లో అన్నీ తీసుకొని రావచ్చులే, ముందర పెట్టుకుంటాను అండ్ వెనకాల కొన్ని పెట్టుకుందాం అన్నట్టు వెళ్ళామన్నమాట. సో అక్కడ అన్నీ తీసుకున్న తర్వాత బైక్లో పెట్టడానికి ట్రై చేస్తే అసలు అవ్వట్లేదు, అంటే వెయిట్ ఎక్కువ ఉన్నాయి కదా, సో ఇంకా కుదరట్లేదు.
కుదరట్లేదు. ఇంకా అందుకే కొన్ని మాత్రమే తీసుకొని వచ్చాము ఇప్పుడు. ఇంకా రిమైనింగ్ కొన్ని అక్కడే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి నన్ను డ్రాప్ చేసి ఇంకా కార్ తీసుకొని వెళ్ళారనమాట. స్టార్టింగే నేను చెప్పాను కార్లో వెళ్ళిపోదాం అన్నీ ఒకేసారి తీసుకొని వద్దామని, బట్ వినలేదు. అండ్ ఇప్పుడు ఏమేమి తీసుకున్నాము అంటే మేము ఒక thirty kgs sugar, thirty kgs jangri, అలాగే థర్టీ కేజెస్ రైస్ తీసుకున్నాము.
సో ఇక్కడ ఏంటంటే మేము షాప్లో జాంగ్రీ అయితే చూసాము. చూసిన తర్వాత ఒక థర్టీ కేజెస్ కావాలని చెప్పాము. వాళ్ళు లోపలికి వెళ్ళి ఇలా బాక్స్లో వేసుకొని ప్యాక్ చేసుకొని వచ్చారనమాట. అప్పుడు చూడలేదు ఇంకా మేము, అందుకే ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేస్తున్నాము, అంటే ఎలాంటిది ఇచ్చారు ఏంటి అని. బాగుంది, ఎందుకంటే టెంపుల్కి ఇచ్చేది కదా, అందుకని చెక్ చేసాము. అండ్ అక్కడ వచ్చేసి ఆ మూట్లో వచ్చేసి షుగరు, ఇది వచ్చేసి రైస్ ప్యాకెట్ అనమాట. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.